Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మార్నింగ్ అవ్వంగానే కావ్య మళ్ళీ ఆన్ డ్యూటీ అన్నట్టుగా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి కాఫీలు, టీలు, అంతేకాకుండా బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది కదా. పైనుంచి కిందకి వచ్చిన రాజ్ తెల్లారిందో లేదో ఇక వెంటనే వచ్చేసింది మహాతల్లి అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే కావ్య రాజు వాళ్ళకి కాకుండా తన కాఫీ ఎవరైతే కావాలని అడుగుతారో వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటుంది. ఆ కాఫీలు, ఆ టిఫిన్లు అన్నీ కూడా టేస్టీగా ఉండటం, రాజుకేమో అసలు 3 రోజుల నుంచి కూడా నోటికి అంతా చప్పబడిపోయినట్టుగా ఉండటంతో స్ట్రాంగ్గా కాఫీ తాగాలనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ కావ్య దగ్గర ఈగో హట్టొచ్చేసేసి అడ్డొచ్చేసేసి ఇక మౌనంగా నా కాఫీ నేనే కలుపుకుంటాను అని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్తాడు. అలానే కలుపుకోవాలని చూస్తూ ఉంటాడు. కావ్య దగ్గరుండి అంతా చూస్తూనే ఉంటుంది. ఏయ్ ఏంటి, నాకేదో నువ్వు పక్క నుంచి సలహాలు ఇవ్వాలనుకుంటున్నావా? ఆ తర్వాత నేను చెప్పడం బట్టే ఇంత టేస్టీగా కాఫీ వచ్చింది, నా కారణం చేత కాఫీ తాగుతున్నారు అని అనుకోవాలనుకుంటున్నావా? పక్కకు జరుగు, పక్కకు జరుగు అని చెప్పేసి రాజ్ తనంతటి తానే కాఫీ కలుపుకోవాలని చెప్పేసి హ్యాపీగా కాఫీ కప్పుకొని, ఇప్పుడు చెప్పు తాతయ్య, ఏంటి నానమ్మ సంగతులు? ఉదయాన్నే స్ట్రాంగ్గా కాఫీ తాగుతూ మీరు యాక్టివ్గా ఉంటారనుకుంటున్నారా ఏంటి? మేము కూడా ఉంటాం, మాకు కాఫీ కలుపుకోవడం వచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ కాఫీని అయితే సిప్ చేస్తాడు. ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే వంటగదిలో నుంచి చూస్తున్న కావ్య రాజు ముఖంలో ఉన్న ఫీలింగ్స్ చూసి తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఏంట్రా రాజ్, నీ కాఫీ నువ్వే తాగలేకపోతున్నావా ఏంటి అని అనగానే, అబ్బే అదేం లేదు నానమ్మ, నేనెందుకు తాగను, బ్రహ్మాండంగా తాగుతాను అని చెప్పేసేసి కంగారులో షుగర్కి సాల్ట్కి తేడా తెలియకోకుండా సాల్ట్ వేసి కలిపేసినట్టు ఉన్నాను అని చెప్పేసి రాజ్ వామిటింగ్ వచ్చినప్పటికీ కూడా ఆపుకుంటూ నవ్వుకుంటూ అలా కాఫీ అయితే తాగుతూ టైంని అయితే గడిపేస్తూ కాఫీని సైలెంట్గా వెళ్ళి షింకులో అయితే వంపేసి వచ్చేస్తాడు. ఇక కావ్య తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా అందరూ హాల్లో కూర్చొని ఉంటూ ఉండగా ఇంటికైతే కొరియర్ అయితే వచ్చేస్తుంది. పోస్ట్ ఏంటా అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా సుభాష్ పేరు మీదకి అయితే వస్తుంది. సుభాష్ దాన్ని సైన్ చేసి మరీ ఓపెన్ చేసి చూస్తాడు. ఏంటి డాడది అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే నువ్వే చూడరా అని చెప్పి చూడంగానే ఇంకేముంది, అపర్ణ సుభాష్కి డైవర్స్ అయితే ఇచ్చేస్తుంది. ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. ఇక రాజైతే ఏంటి మమ్మీ నాన్న కోసం విడాకుల నోటీస్ పంపించిందా అని షాక్ అవ్వంగానే ఇక రుద్రాని వాళ్ళకైతే ఇదెక్కడి కొత్త ట్విస్ట్ అని అనుకుంటూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారు మావయ్యకు విడాకులు ఇవ్వబోతున్నారా అని కావ్య ఏమీ తెలియకోకుండా మాట్లాడటంతో స్టాప్ it, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు. మా అమ్మ విడాకులు ఎందుకు ఇస్తుందో నీకు తెలీదా? దీనంతటికీ కూడా కారణం నువ్వే, ముమ్మాటికి నువ్వే అని అనగానే, అయ్యో ఏవండి, అసలు అత్తయ్య గారు మావయ్య గారికి నోటీస్ పంపిస్తానని నాకు తెలిస్తే అసలు ఇదంతా జరగనిచ్చే దాన్నే కాదు, నాకు తెలీదండి అని చెప్పి అనగానే, నీకు తెలియకోకుండా పై పైకి ఇంత సైలెంట్గా కనిపిస్తూ ఉంటావు, మా అమ్మతో చేయవలసిన వేషాలన్నీ మా అమ్మతో వేపిస్తున్నావు, నీ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా అని అనగానే, అయిపోయిందిరా అయిపోయింది, మీరు మీరు అరుచుకుంటూ ఉండండి. నా జీవితంలో సంతోషంగా ఈ ఉన్న జీవితాన్ని అంతటినీ కూడా అపర్ణతో గడిపేయాలని ఎన్నో ప్లానింగ్స్ వేసుకున్నాను. అపర్ణ నేను కలిసి సంతోషంగా ఉండటం కోసం ఏవేవో అనుకున్నాను, కానీ నా ఆశలన్నీ అడియాసలైపోయినాయి. ఇక మీ అమ్మ నిర్ణయం తెలిసిందే కదా, ఒకసారి నిర్ణయం తీసుకుంది అంటే దాన్ని మొండి పట్టుదలతోనే పడుతూ ఉంటుంది. అయిపోయింది. అపర్ణ నాకు తప్పకుండా ఎన్ని మాటలు చెప్పినా విడాకులు మాత్రం ఇచ్చేస్తుంది. నేను కూడా నా కొడుకులాగా ఒంటరిగా మిగిలిపోవలసిందే అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే డాడ్ మీరేమీ బాధపడద్దు, అమ్మని రేపే నేను ఇంటికి వెళ్ళి తప్పకుండా మన ఇంటికి తీసుకుని వస్తాను, ఈ విడాకులు నోటీసులు అన్నీ కూడా కాల్చి బూడిద చేస్తాను అని చెప్పేసి రాజు అయితే చెప్తూ ఉంటాడు. అవును మావయ్య గారు, మీరేమీ భయపడద్దు, ఇప్పుడే నేను వెళ్ళి అత్తయ్య గారితో మాట్లాడతాను కదా అని చెప్పేసేసి కావ్య అమ్మమ్మ గారు ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేసేసాను, మధ్యాహ్నం లంచ్కి తాతయ్య గారి ట్యాబ్లెట్లు అన్నీ కూడా పక్కన పెట్టేశాను, ఇక నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి కావ్య అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇక వెంటనే రేపటి దాకా ఎందుకు, ఇప్పుడే నేను కూడా నీతో పాటే వస్తాను, పద, వచ్చినప్పుడు మా మామ్ని తీసుకుని వస్తాను అని చెప్పేసేసి రాజు అయితే తిన్నగా కనకం ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే కనకం ఏంటో అల్లుడు గారు కూతురు ఇద్దరూ వస్తున్నారు. ఇక వెంటనే అల్లుడు గారు అమ్మాయిని కాపురానికి తీసుకుని వెళ్తున్నారనుకుంటా, మనతో చెప్పి అపర్ణ వదిన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారనుకుంటా అని చెప్పేసి కనకం ఏమయ్యో ఒకసారి అటు చూడయ్యా, ఇద్దరూ ఎంత కలిసిమెలిసి వస్తున్నారో అని అనగానే, పిచ్చిదానా వాళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు కానీ ఒకసారి వాళ్ళ ముఖముఖాలు చూడవే, ఒకరి మీద ఒకరికి ఎంత కోపంతో నడుచుకుంటూ వస్తున్నారన్నది అని చెప్పేసి కృష్ణమూర్తి కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే మామ్ నువ్వు చేస్తున్నది ఏమైనా నీకు నచ్చుతుందా అని అనగానే, మరి నువ్వు చేస్తున్నది నీకేమైనా నచ్చుతుందా అని అనగానే, ఏంటి మామది అని అనగానే, భార్యతో సంబంధం లేకుండా ఉన్నావు నువ్వు, భార్యకు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా సంబంధం లేకుండా ఉన్నారు అంటే విడాకులు తీసుకున్న జంటే అని అర్థం. అలాంటప్పుడు నా కొడుకే విడాకులు తీసుకున్నప్పుడు నేనెందుకు విడాకులు తీసుకోకూడదు? అందుకని నువ్వు విడాకులు తీసుకోకుండా దూరంగా ఉంచుతున్నావు, నేను విడాకులు తీసుకుని దూరంగా ఉంచాలని డిసైడ్ అయిపోయాను, నీకు నాకు పెద్ద తేడా లేదురా కొడకా అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటుంది. మామ్ ప్లీజ్, ఈ వయసులో డాడ్కి నువ్వు అన్యాయం చెయ్యొద్దు, అయినా మీరిద్దరూ కలిసిమెలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటారు మామ్, నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు కూడా నాన్నను వదిలి ఉండలేవు, ఇక చాలు, ఈ ఇంట్లో ఉన్నది చాలు, పదమామ్, అక్కడ నీ కోసం నాన్నతో పాటు ఇంట్లో ఉన్న తాతయ్య నానమ్మ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, పదమామ్ వెళ్ళిపోదాం అని అనగానే, చెప్పాను కదా నేను నీతో పాటు రావాలి అంటే నా కోడలు కూడా నీతో పాటు రావాల్సిందే. కోడల్ని నువ్వు కాపురానికి తీసుకొని వెళ్తానని చెప్పు. ఇప్పటికిప్పుడే బయలుదేరుతాను. మీ నాన్నకిచ్చిన డైవర్స్ని కూడా వెనక్కి అయితే తీసుకుంటాను. కాదు కూడదని అన్నావనుకో, రేపే ఇంటికి లాయర్ గారు వస్తారు. ఎందుకు అంటే మీ నాన్నగారు నేను మాట్లాడితే వితిన్ సెకండ్స్లో సంతకం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా సైన్ అయితే చేసేస్తారు. ఆ తర్వాత కోర్టు లీగల్గా మా ఇద్దరికి నోటీసులు అయితే ఇచ్చేస్తుంది, విడాకులు నోటీసులు. సో ఇక మాకు విడాకులు వచ్చేసినట్టే లెక్క అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అత్తయ్య గారు, మా కోసం మీ కాపురాన్ని ఎందుకు పాడు చేసుకోవటం? ఒకరి జీవితం ఇలా రాసిపెట్టి ఉంది, అలా అని చెప్పేసి అందరి జీవితాల్లో అలానే రాసిపెట్టి ఉంటాయా ఏంటి? ఇక మీరు ఆ ఇంట్లో ఉండటమే మంచిదని నాకు అనిపిస్తుంది అత్తయ్య గారు అని అనగానే, ఒసే కళావతి, ఇదంతా నువ్వే చేస్తూ మళ్ళీ ఏమీ తెలియనట్టు భలే నటిస్తున్నావే నువ్వు, చెప్తానే నీ సంగతి ఇప్పుడు కాదు అని చెప్పేసి, సరే మామ్, నీతో పాటు కళావతిని కూడా కాపురానికి తీసుకొని వెళ్తున్నాను, సరేనా, మన ఇంటికి మనం వెళ్దామా అని అనగానే, నా మీద కోపంతో కాదురా, నువ్వు కళావతి మీద ప్రేమతోనే తీసుకుని వెళ్ళాలి అని అనగానే, ఇక రాజు నవ్వు రాకపోయినా కావాలని నవ్వినట్టు యాక్షన్ చేసి, ఈహీహీ, నా భార్యను ప్రేమతోనే మా ఇంటికి తీసుకుని వెళ్తున్నాను సరేనా అని చెప్పేసి అనగానే, ఇక కళావతి ఇప్పుడు నేను ఈయనకి రాను అని మొండు పట్టుదల పెట్టచ్చు. కాకపోతే అత్తయ్య గారు నిజంగానే పంతానికి పోయి డైవర్స్ దాకా వెళ్ళిపోతారు. ఈ వయసులో ఒకరికి ఒకరు పాలు నీడగా తోడు నీడగా ఉండవలసిన వాళ్ళు నా కారణం చేత అత్తయ్య గారు ఇక్కడ మావయ్య గారు అక్కడ ఉండటం కరెక్ట్ కాదు. కాబట్టి ఈయన నాకు ఉత్తుత్తినే పై పైకి మొహమాటం కొద్దీ ఆ ఇంటికి రమ్మన్నప్పటికీ కూడా అత్తయ్య గారు మావయ్య గారు అక్కడ తాతయ్య అమ్మమ్మ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొనైనా నేను ఆ ఇంటికి వెళ్ళాల్సి తీరాల్సిందే అని చెప్పేసి కావ్య కూడా మనసులో అనుకుంటూ ఇక రాజు అంతటా చెప్పడంతో, సరే అమ్మా కావ్య, నీ భర్తే నిన్ను కాపురానికి తీసుకుని వెళ్ళమంటున్నప్పుడు ఇంకా వెళ్ళకపోతే తప్పు నీదే అవుతుంది కాబట్టి ఇక నువ్వు అత్తగారింటికి వెళ్ళాల్సింది అని చెప్పేసి అనటంతో సరే అయితే అని చెప్పేసి అపర్ణ కనకం వాళ్ళకి వెళ్ళొస్తామని చెప్పేసేసి రాజు వాళ్ళ కారులోనే కావ్య అపర్ణ వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక రాజు తల్లిని భార్యని ఇంటికి తీసుకుని రావటంతో రుద్రానికి అయితే నోట్లో నుంచి నీళ్లు కూడా కిందకి దిగవు. వాటర్ తాగుతుంది కాస్త ఒక్కసారిగా పొరపారుపోయినట్టు నటించి వాటర్ కూడా ఊసేసి ఒక్కసారిగా షాకీ అయితే గురి అయిపోతుంది. ఈ హఠాత్ పరిణామాన్ని నేను అస్సలు ఊహించలేదురా అని చెప్పేసి అనగానే, అవును మామ్ నేను కూడా అనుకోలేదు అని రాహుల్ అయితే పక్క నుంచి అంటూ ఉంటాడు. ఇక వెంటనే స్వప్న స్వప్న అని అనగానే, చెప్పండి అమ్మమ్మ గారు అని అనగానే, అర్జెంటుగా వెళ్ళి హారతి తీసుకొని రా అని అనగానే, సరే అమ్మమ్మ గారు అని హారతి అయితే ఇస్తుంది. ఇక వెంటనే కావ్యకు రాజుకి అపర్ణకు ఎవరి కన్ను పడిందో, ఎవరి దిష్టి పడిందో, ఏ పెంపుడు జంతువుల దిష్టి పడిందో, మన కుటుంబంలో ఇద్దరు మహాలక్ష్ములు బయటకు వెళ్ళిపోయారు, తిరిగి మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చారు, ఇంతకు మించి ఇంకా ఆనందం ఏముంటుంది, రండి రండి అని చెప్పేసి వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి లోపలికైతే పంపిస్తుంది. అపర్ణ వచ్చేసావా వచ్చేసావా, నువ్వు రావేమో అని చాలా భయపడిపోయాను, నువ్వు రాకపోతే నేను కూడా కావ్య వాళ్ళ ఇంట్లోనే తిష్ట వేసుకొనైనా కూర్చుంటాను కానీ ఈ ఇంట్లో పొరపాటును కూడా ఉండను అనుకున్నాను, కానీ నువ్వే వచ్చేసావు అపర్ణ అని అనగానే ఇక వెంటనే మామ్ వచ్చేసింది కదా డాడ్, ఆ డైవర్స్ పేపర్ ఇటు ఇవ్వండి, చించి ముక్కలు చేస్తాను అని రాజ్ అయితే చించి ముక్కలు చేసేస్తాడు. ఇక రాజ్ కావ్యలు ఇద్దరు కూడా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత ఏ ఏంటి ఏంటి అలా చూస్తున్నావు, ఏదో నిన్ను బాగా నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అన్నట్టుగా నిన్నేమీ తీసుకొని రాలేదు, మా అమ్మ కోసం మా నాన్న కోసం తీసుకొని వచ్చాను, దాన్ని దృష్టిలో పెట్టుకో, ఏదో పెద్ద నీ మీద ప్రేమతో తీసుకొని వచ్చినట్టుగా నటించొద్దు నా దగ్గర అని అనగానే, అయ్యో రామా, మీరు నిజమైన ప్రేమను స్వచ్ఛమైన ప్రేమను చూపిస్తారంటే నేనెందుకు అనుకుంటానండి, మీరు ఎందుకు రమ్మన్నారో ఎవరి కోసం రమ్మన్నారో తెలియనంత పిచ్చిదాన్నేమీ కాదు, మీరు రమ్మంగానే లగేజ్ ప్యాక్ చేసుకొని మీ వెంట వచ్చేసింది మీ మీద ప్రేమతోనో మీరు లేకపోతే నాకు రోజు గడవదనో కాదు. ఇక్కడ ఇంట్లో డిస్టర్బెన్సెస్ ఎక్కువైపోయినాయి. తాతయ్య గారు ఆరోగ్యం, అమ్మమ్మ గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఈ వయసులో అత్తయ్య గారు మావయ్య గారు దూరం దూరంగా ఉండటం ఇష్టం లేక నేను కూడా వచ్చాను, అంతేకాని మీ ముఖం చూసేమీ కానే కాదు అని చెప్పేసి కావ్య కూడా అంటూ ఉంటుంది. అసలు అమ్మ కాదే నాన్నకు విడాకులు ఇవ్వాల్సింది, నేను నీకు విడాకులు ఇచ్చేస్తే దరిద్రం వదిలిపోయేది అని అనగానే, అంతకన్నా మహాపుణ్యమా, నేను కూడా దేవుడు అడిగితే అదే కోరుకుంటాను వరంగా ఇవ్వమని అని అనగానే, దేవుడి దాకా ఎందుకు, నేనే నీ దేవుణ్ణి అనుకో, రేపే డైవర్స్ నోటీస్ పంపిస్తాను అని అనగానే తప్పకుండా సైన్ చేస్తాను అని కావ్య కూడా కావాలని మాట్లాడుతూ ఉంటుంది. కానీ రాజ్ తెల్లారేసరికల్లా నిజంగానే డైవర్స్ నోటీస్ తెచ్చి దాని మీద సైన్ అయితే చేసేస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. భార్య మీద కొంచెం కూడా ప్రేమ, అభిమానం, గౌరవం లేని భర్త. కావ్య ఎంత ప్రేమ చూపించినా అర్థం చేసుకోలేని మనిషి. చివరాఖరుకు చూడు, నువ్వు ఈ ఇంటికి వచ్చిన తర్వాత మనిద్దరం డైవర్స్ తీసుకోబోతున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిసిందనుకో, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఏదో రకంగా చేసి నిన్ను నన్ను కలపాలని చూస్తారు, లేకపోతే 100 రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారు. కాబట్టి మనిద్దరి మధ్యలోనే ఈ విషయం ఉండాలి. నువ్వు ఎవరితో చెప్పకూడదు, నేను ఎవరితో చెప్పకూడదు. ఎప్పుడైతే పూర్తిగా ఇద్దరికి డైవర్స్ వచ్చేస్తాయో అప్పుడు చెప్దాం. ఇప్పుడు కేవలం మనం డైవర్స్కి మాత్రమే అప్లై చేసుకుంటున్నాం అని చెప్పేసి కావ్య రాజులు ఇద్దరు కూడా ఇక కావ్యకి లోపల ఎంత బాధగా ఉన్నా రాజు దగ్గర ఏమీ చేయలేక డైవర్స్ పేపర్స్ మీద సైన్ అయితే చేస్తుంది. డైవర్స్కి ఇద్దరు అప్లై చేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.